Welcome to PM7 Varthalu. Sittarala Sirapadu అనే పాట ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. ఆ పాటలోని హీరో సిత్తరాల సిరపడు టోటల్ ఆ సినిమా క్లైమాక్స్కి ముగింపు పలుకుతాడు. మన మల్లన్న కూడా అంతే, దేంట్లోనూ రాజీ పడడు, తొడగొట్టినా రాజీకొచ్చినా ఆయన రూటే సెపరేటు. ఇక మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డి ఫుల్ జోష్ మీద ఉన్నారు. తన సతీమణితో కలిసి సమ్మర్ ట్రిప్ కోసం జపాన్ వెళ్లారు. జపాన్ పర్యటనలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ వివిధ సిటీల్లో పర్యటిస్తూ చిల్లు అవుతున్నారు. స్థానిక ప్రజలతో ఫోటోలు దిగుతూ మల్లారెడ్డి సందడి చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవి కాస్త వైరల్ అయ్యాయి. జపాన్ పర్యటనలో భాగంగా టోక్యో నగరంలో జరిగిన జపనీస్ ట్రెడిషన్ టీ కార్యక్రమంలో మల్లారెడ్డి దంపతులు పాల్గొన్నారు. వెరైటీ డ్రెస్సులు వేసుకుని ఫోటోలకు పోజులు ఇచ్చారు. అంతకు ముందు ఎమ్మెల్యే మల్లారెడ్డి బుల్లెట్ ట్రైన్ ఎక్కి అందులో కొద్ది దూరం ప్రయాణించారు. ట్రైన్ ఎక్కడానికి ముందు బుల్లెట్ రైలు ఎదుట ఆయన దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఎన్ని రోజులు ఆయన జపాన్ పర్యటనలో ఉంటారో తెలియాల్సి ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం సందర్భంగా ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఈ రజతోత్సవ బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేస్తుంది పార్టీ యంత్రాంగం. జన సమీకరణకు ఇప్పటికే పార్టీ నాయకత్వాన్ని కేసీఆర్ రంగంలోకి దించారు. జనాన్ని తరలించేందుకు అవసరమైన 3000 ఆర్టీసీ బస్సులకు సైతం 8 కోట్లను బీఆర్ఎస్ ఇప్పటికే చెల్లించింది. ఎలాగైనా ఈ సభను బిగ్ సక్సెస్ చేయాలని బీఆర్ఎస్ శ్రేణులు నిరంతరం కృషి చేస్తున్నారు. అయితే ఈలోగా ఎమ్మెల్యే మల్లారెడ్డి హైదరాబాద్కు చేరుకుంటారా లేదా చూడాలి మరి.